జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంటోంది హనుమాన్. హనుమాన్ మూవీ దూసుకు వెళ్తోంది థియేటర్లో. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ మూవీ హడావుడి క్రమంగా పెరుగుతూనే ఉంది. ఈ సంక్రాంతికి బరిలో పెద్ద సినిమాలు ఉన్న రికార్డు స్థాయి కలెక్షన్లు రాబడుతూ ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరిచేలా చేస్తోంది బాక్సాఫీస్ రిపోర్ట్. మొదటి 2 రోజుల కంటే మూడో రోజు, నాలుగో రోజు హనుమాన్ మూవీ కలెక్షన్లు మరింత పెరిగాయి. తెలుగుతో పాటు నార్త్లో, హిందీలో హనుమాన్ భారీ వసూళ్లు వస్తోంది. ఇక ఏడో రోజు వసూళ్లు ఏ విధంగా ఉన్నాయి, ఎనిమిదో రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఏ విధంగా తీసుకురాబోతోంది, టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకుపోతోంది. 5 రోజుల్లో వరల్డ్ వైడ్గా 130 నుంచి 135 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు వచ్చినట్టు తెలుస్తోంది. 75 కోట్ల వరకు షేర్ కలెక్షన్లు వచ్చినట్టు సమాచారం. హిందీలో కూడా ఈ సినిమా చక్కటి వసూళ్లు రాబట్టింది. హనుమాన్ మూవీ హిందీ వెర్షన్ 25 కోట్ల వరకు గ్రాస్ని తీసుకువచ్చినట్టు కూడా తెలుస్తోంది. 5 రోజుల్లో 100 కోట్లు దాటి ఓ కొత్త రికార్డు క్రియేట్ చేసింది బెంచ్ మార్క్గా. ఆరో రోజు ఆక్యుపెన్సీ 80% వరకు కనిపించింది. యుఎస్లో అయితే టికెట్స్ ఎప్పటికీ దొరకని పరిస్థితి. మరో 4 రోజుల వరకు టికెట్స్ దొరకవంటున్నారు. ఆరో రోజు సుమారు 12 కోట్ల వరకు తీసుకువచ్చింది. ఏడో రోజు ఆక్యుపెన్సీ 72% కనిపించింది. 11 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చినట్టు తెలుస్తోంది. 150 నుంచి 160 కోట్ల మార్కు వసూళ్లు చేరినట్టు తెలుస్తోంది హనుమాన్. తొలి వారంలో 150 కోట్ల వసూళ్ల మార్క్ అంటే ఒక బెంచ్ మార్క్ అని చెప్తున్నారు టాలీవుడ్ అనలిస్టులు. ఈ ఏడాది బిగ్గెస్ట్ మార్క్ను సెట్ చేసింది హనుమాన్ సినిమా. మొత్తంగా 7 రోజుల్లో హనుమాన్కి 38 కోట్ల వరకు లాభాలు వచ్చినట్టు ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలు బాక్సాఫీస్ బరిలో లేకపోవడంతో ఈ సినిమా ఇంకా ఎక్కువ రోజులు థియేటర్లో సందడి చేయనుంది. హనుమాన్ సినిమా 50 కోట్లకు పైగా నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉందని అంటున్నారు. ఎనిమిదో రోజు కూడా సినిమా ఆక్యుపెన్సీ 64% కనిపిస్తోంది. ఇక సెలవులు ముగియడంతో కొంతమేర ఆక్యుపెన్సీ తగ్గే అవకాశం కనిపిస్తోంది. ఈ సినిమాకి నేడు 8 నుంచి 9 కోట్ల మధ్య కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.